Hi friends, welcome to Joy and Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని మొక్కలు చూద్దాం. చూడండి, లిల్లీలండి అవి. ఎప్పుడు నిరంతరం కళకళలాడుతూ ఉండే మొక్క అండి ఇది. గుండుమల్లి, పింక్ కలరు. ఇది వచ్చేసి బిళ్ళగన్నేరండి. చక్కగా పువ్వులతో కళకళలాడుతూ మన మధ్య తోటలో ఎంతో ఆకర్షణీయంగా ఉండిద్ది ఇది. ఇది వచ్చేసి లెమన్ గ్రాస్ అండి. చూడండి ఎంత బుషిగా పెరిగిందో. ఇది వంటకాల్లో వేసుకుంటారు. ఇంకా లెమన్ గ్రాస్ని టీలో వేసుకుంటారు. చాలా చక్కని టేస్ట్తో అద్భుతంగా ఉంటుంది టీలో వేసుకుంటే. ఇది వచ్చేసి చూడండి, అదేనండి ప్రతి ఇంట్లో ఉండే మొక్క, ఉండవలసిన మొక్క, పెంచవలసినటువంటి మొక్క అండి ఇది. అదేనండి లక్ష్మీ తులసి. చాలా చక్కగా బుషిగా వచ్చింది కదా. అయితే దీనికి సీడ్స్ అనేవి ఎక్కువగా వచ్చి ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడైతే ఈ సీడ్స్ అనేవి కట్ చేస్తామో తులసి మొక్క బుషీగా పొదలా పెరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇవి వచ్చేసి లిల్లీలండి. ఎంతో అద్భుతంగా ఈవినింగ్ మనం మిద్దె మీదకి రాగానే సువాసన వెదజల్లుతూ చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇది వచ్చేసి కర్పూర తులసి అండి. ఎంత బుషీగా వచ్చిందో చూడండి. నా దగ్గర ఐదారు రకాల తులసిలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ నేను చూపించేది కర్పూర తులసి. దీని ఫ్లవర్స్ వచ్చి ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. వీటి సీడ్స్ని మనం హార్వెస్ట్ చేసి ఎండబెట్టి వాటిని రాల్చి వాటర్లో వేసుకొని తాగుతారండి వీటిని. దీని ఆకు తుంచి వాసన చూస్తే అచ్చం కర్పూరం వాసన వస్తుంది. అందుకే దీన్ని కర్పూర తులసి అంటారు. బేసిల్ అని కూడా అంటారు. అన్ని వంటకాల్లో వాడుకుంటూ ఉంటారు. పిజ్జాలు, బర్గర్లు, సలాడ్స్, ఇంకా అనేక రకాల వంటల్లో కూడా వేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి లక్ష్మీ తులసి ఫ్లవర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో చక్కగా. అయితే చిన్న చిన్నవండి ఇవి, చాలా చిన్నగా ఉంటాయి వీటి సీడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీటిని కట్ చేసి సీసాలో భద్రపరుచుకొని నైటు ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని తాగినట్టయితే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. వీటి సీడ్స్ వచ్చి ఇలా ఉంటాయండి. చూడండి ఇలా ఉంటాయి. వీటినేనండి సిబ్జాలు అంటారు. కర్పూర తులసి, ఇంకోటి మింటు తులసి అని కూడా ఉంటుంది. దాని నుండి కూడా సిబ్జాలు వస్తాయి. చూడండి ఎంత బుషిగా పెరిగిందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోలు కూడా మరొకసారి చూడండి ఫ్రెండ్స్. Okay, thank you. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.